Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇది వచ్చేసి మా ఇంట్లో సండే స్పెషల్ వ్లాగ్ అనమాట. చాలా అంటే చాలా డేస్ అయిపోయిందండి మేము ఇలా కోడిని కోసుకొని, అంటే మంచిగా నాటుకోడిని కోసుకొని వల్ అలసంద వడలు చేసుకొని నేనైతే మస్తు ఎంజాయ్ చేసాం అనమాట సండే మొత్తం అంతా కూడా. మేమైతే కనుక మా డే మార్నింగ్ నుంచి జస్ట్ మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. సండే స్పెషల్ ఏమేం చేసా అనేది చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఎప్పుడో మా గుండుది చిన్న పాప అప్పుడు అనుకుంటా, మా అమ్మ నేను కూర్చొని వడలు రుబ్బుకొని రోట్లో వేసుకొని రుబ్బి వడలు కాల్చింది అయితే కనుక చాలా అంటే చాలా డేస్ అయిపోయిందనమాట. మళ్ళీ నిన్న ఏంటంటే మంచిగా రోట్లో అలసంద వడలు పిండి రుబ్బుకొని నాటుకోడి కూర వండుకొని ఫ్యామిలీ మొత్తం మంచిగా తిన్నామన్నమాట. ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను, మిస్ అవ్వకుండా వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. కోడి చూసారా ఎంత బాగుందో, దాని లోపల బుల్లి బుల్లి గుడ్లు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న గుడ్ల కోడి. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం కోడి కోసుకోవాలి కోడి కోసుకోవాలి అని. కొనుక్కోవడం అంటే ఇవి మేము పెంచుకున్నట్టే కాబట్టి మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఉంటాయి అన్నమాట.
నేను మసాలా కోసం
ఇంట్లో ఇంట్లో కోళ్ళు పెంచుకోవడం వల్ల బెనిఫిట్ ఏదైనా ఉంది అంటే కనుక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చపకన కోసుకొని తినేయచ్చు, అక్కడ ఇక్కడ అడుక్కోకుండా.
అల్లంలోకి మసాలా.
మా నాన్న ఏంటంటే ఇంకా చికెన్ అస్సలు తినడు, మమ్మల్ని తిననీయడు అనమాట. మా నాన్న ఇంట్లో లేనప్పుడే మేము చికెన్ తెచ్చుకుంటాం పోయి. చికెన్ని మాత్రం ముట్టుకొని కూడా ముట్టుకొనియడు, ఏమనంటే కనుక రోగాలు వస్తాయి అంటాడు. అందుకనేసే కోచ కనుక నాటుకోళ్ళు లేకుంటే మేకలు ఇంట్లోనే కోసుకుంటాం మేము మ్యాక్సిమం, బయట తెచ్చుకోమన్నమాట. ఇంకా లేదు అంటే కనుక చేపలు, ఇంకా చేపలు మనకి ఎన్ని టైం ఉంటాయి కాబట్టి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పోవడం, వలలు వేసుకోవడం, చేపలు పట్టుకోవడం, తెచ్చుకోవడం, వండుకొని తినడం అనమాట. అలానే ఉంటాయి అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా. ఓకే, ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే ఇక్కడ వీడియో అయితే కనుక ఒరిజినల్ వాయిస్తో చూడండి, మీకే నచ్చుతుంది. ఓకేనా? వన్స్ అగైన్ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. నాకైతే ఇట్లా గుడ్ల కోడి అంటే పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట. చిన్నప్పుడైతే మా నాన్నని సతాయిస్తుందని నేను, కోళ్ళను కోయి కోయి అని ఇంట్లో గుడ్లు పెట్టేదాళ్ళని. Same to same ditto friends మా నక్షత్ర తయారైంది అట్లనే. నేను ఎట్లయితే మా నాన్న సతాయించేదానో అట్లనే మా గుండు సతాయిస్తుంది. ఇప్పుడు కోడి గుడ్డుకు వచ్చిందంటే చాలంట, దాన్ని తెచ్చి తాత కోయి షియా అంటదంట.
ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గిస్తుందిలేండి పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ అయితే కనుక. మీలో ఎంతమందికి ఇట్లా గుడ్లు పెట్టే కోడి అంటే ఇష్టమో కామెంట్లో షేర్ చేయండి. చూసారు కదా, నేను మా అమ్మ అయితే ఇంకా రుబ్బుడు కార్యక్రమం మొదలు పెట్టామన్నమాట. ఫస్ట్ అయితే పాపం మా అమ్మనే చాలాసేపు రుబ్బింది. ఇక్కడ మసాలా మిక్సీకి వేస్తాను అనమాట. రోట్లో దంచితే టైం పడుతుంది అనేసి. అసలు మా నాన్నకైతే కనుక మసాలా మిక్సీలో వేసి అస్సలు నచ్చదు, ఎంతసేపు రోట్లోనే దంచి కూర వండాలి అంటాడు. కాకపోతే టైం సేవ్ అవ్వడం కోసం అనేసి మిక్సీకి వేసుకోవాలి అంతే. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి బాబు, పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు అనేసి ఇంకా వాళ్ళ కోసమని ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేద్దాం అన్నట్టు చేసేసామన్నమాట. మసాలా మిక్సీకి వేసేసిన తర్వాత ఫస్ట్ నాటుకోడి కూర అయితే పొయ్యి మీద వేసేసింది అమ్మ. భలే ఉండిందండి టేస్ట్ అయితే మాత్రం, కర్రీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుండింది. బట్ నేను మొత్తం నీట్గా షూట్ చేయలేకపోయా, మా అమ్మ నాకు అంత టైం ఇవ్వలేదు నేను షూట్ చేసేంత. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. నాకు ట్రైప్యాడ్ లేదు కదా, నేను సెట్ చేయడానికి కూడా నాకు అవ్వలేదన్నమాట. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి, తర్వాత వచ్చి మాట్లాడుకుందాం.
ఫైనల్ టచింగ్ నిమ్మ పులుసు వేసేసి కలిపేస్తా అనమాట.
గరిటేది
ఆయన పెట్టదంటమ్మా, ఉండే బొమ్మలంటే పెట్టదాన్ని పిల్లలకు బొమ్మలంట.
మరి మెత్తగా రుబ్బాకు, కొర్ర పలుకుంది. కేలమొద్దు, ఒక కొర్ర ఉడుకొని.
ఒకప్పుడు నాకు exactly fourteen to fifteen years ఉండింటాయి ఏజ్ అనమాట. అప్పుడైతే ఇదే సిచ్యువేషన్ అనమాట. పొ మా అమ్మ మా అమ్మ హోటల్ పెట్టి ఉండే, చిన్న హోటల్ అనమాట అప్పుడు. అంటే తోపుడు బండి మీద చికెన్ పకోడీను, వడలు, చేప పకోడీ వేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఏంటంటే కనుక ఎగ్జాక్ట్లీ త్రీ ఓ క్లాక్కి కూర్చుంటాం నేను మా అమ్మ ఈ వడలు రుబ్బడం కోసం. డైలీ మా అమ్మ అలసంద వడలు వేసేదనమాట. మంచిగా వెళ్ళేటి మాకు అప్పుడైతే కనుక. అప్పుడు ఇద్దరం కూర్చోవడం, నేను దొబ్బుతూ ఉంటే మా అమ్మ రుబ్బుతూ ఉంటుంది. కొంచెం సేపు మా అమ్మకి చేయి నొప్పి లేచినప్పుడు నేను కూడా ట్రై చేసేదాన్ని అనమాట. అప్పుడు ఏంటంటే నాకు అంతగా వచ్చేది కాదు ఇది రుబ్బడం, ఇలాంటివన్నీ అన్నీ అమ్మనే చేసేది. కానీ ఫ్రెండ్స్ నిజంగా అయితే కనుక ఇట్లా రుబ్బుకుంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి మిక్సీకి వేసుకున్న వాటికంటే కూడా. నాకైతే చాలా ఇష్టం ఇలా అలసంద వడలు రుబ్బుకొని వేసుకోవడం అంటే. అంటే మిక్సీకి వేస్తే ఏంటంటే కనుక అసలు టేస్టే ఉండదు నన్ను అడిగితే కనుక. బట్ కాకపోతే తప్పక మిక్సీకి వేసుకుంటాం తప్ప రోలు లేనప్పుడు. రోలు ఇలా రుబ్బరుగుండు ఉండి మంచిగా కూర్చొని రుబ్బుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటాయి కాల్చుకుంటే కనుక. అలాగే ఇదేంటంటే కనుక మేము గ్యాస్ మీద కూడా కాకుండా కట్టెల పొయ్యి మీద కాల్చినామన్నమాట. ఎంత బాగున్నాయంటే వడలు నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మా కష్టాలు చూసారా ఎలా రుబ్బుకుంటున్నాము కూర్చొని రుబ్బరుగుండు పెట్టుకొని. నిజంగా చాలా బాగుంటాయి కదా ఇలాంటివి. అంటే మిక్సీకి వేసుకుంటే ఏంటంటే ఒక పది నిమిషాల పని అంతే. బట్ కాకపోతే ఇదేంటంటే కనుక మంచి ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది అనమాట. రుబ్బుడు కార్యక్రమం పెట్టుకున్నాం ఇంకా నేను మా అమ్మ ఇద్దరం అయితే కనుక. ఓ పక్క రుబ్బుకుంటా ఓ పక్క మాట్లాడుకుంటా చాలా ఫన్నీగా ఉండిందబ్బా మా కన్వర్సేషన్ మొత్తం కూడా.
ఉండు. నువ్వేమో.
దుబ్బ తినాలి మళ్ళా దాన్ని పిల్లలు తినొద్దు.
పోయి
వెళ్ళిపో, ఇంకా వెనకాల పక్క పెట్టుకోబా.
పోయి బయటకు వచ్చింది వడల కోసం. వచ్చేసి నాటుకోడి పులుసు, అలసంద వడలు అనమాట ఈరోజు స్పెషల్. అబ్బా, ఈ ఆదివారం వచ్చే ఈ పొయ్యికలన్నా పొయ్యిల కాడ సరిపోతుంది ఆడోళ్ళకి. ఆ వంటలు ఈ వంటలు అనుకుంటా పొద్దున్న లేచిన కానీ జనమ్మ చేస్తుంటే తెగడంలే మా పనులు అయితే కనుక. పొయ్యిల కాడ పొయ్యిల కాడ పైన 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 సరిపోతున్నాయి పనులు. నన్ను బాగా అయింది మా.
తిప్పుదురా, కూర్చోట పట పట పని అయిపోతుంది తొందరగా. ఛా యువతది ఛా వాయి కాల్చి తట్టకేసుకుపోయి పెట్టు, తింటుంటారు
పెడతా.
పిల్లలు అందరూ తింటారు. అంత అల్లరి తెచ్చే పిల్లలు ఏం అదొక టైం
పొయ్యి కాబట్టి ఆడిపోయింది.
పెట్టడం కాకనీకే సుమారు టైం తీసుకుంటుంది. మేము ఆడ కేజీలు కేజీలు ఉన్నాయంట ఇంట్లో.
వండుకో మన కేజీలకి.
తాడు గొంతు పోయి కట్టాల్సి మొత్తం
ఈరోజు రెండు మోపులు కడదాంలే గడ్డి, రెండు మోపులు గడ్డి ఈరోజు. ఒకటి సరిపోలే కదా, రెండు మోపులు గడ్డి కొంచెం ఈరోజు మొత్తం.
ఎట్ట ఒకటి మేపుకున్నాము, ఎట్ట ఒకటి మేపుకుని ఎట్ట ఒకట మేపుకుంటే రెండు ఉన్నాయిలే, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
రెండు మోపులు గడ్డి, కోచ కోచంత గడ్డి ఉంది అంతే. నీకు ర్యాస్కి వచ్చినప్పుడు నువ్వు, నా ర్యాస్కి వచ్చినప్పుడు నేను. కోడలు ఉన్నాయా అంగవా అయితే జవుర్త పైన గడ్డిని.
తిమ్మంగా
మొత్తానికి వచ్చేసి మా సండే స్పెషల్ మొత్తం ఏమైనా ఒకసారి చూపిస్తా, చూసేసేయండి. ఇక్కడేమో వేడి వేడి అన్నం అనమాట. ఆల్రెడీ ఒక ముగ్గురు రౌండ్ ముగ్గురు నలుగురు తినేసినారు పిల్లలు, నాన్న, అందుకు ఇంకా నేను అమ్మ ఉన్నాం. వేడి వేడి అన్నం, ఇదేమో పొద్దున్న చేసిన చిత్రాన్నం అనమాట, లెమన్ రైస్, అలాగే వేడి వేడిగా అలసంద వడలు, బాగా రోట్లో పిండి రుబ్బిన వడలు అనమాట ఇవి. అండ్ అలాగే నాటుకోడి కూర. ఇది మా సండే స్పెషల్ అనమాట. మా నాన్న చూసాడా, మా వరుణ్ గానికి మా నక్షత్రకి లెగ్ పీసులు కావాలంట నాటుకోడిలో, అందుకనే ఒక్కొక్కరికి ఒక్కొక్క లెగ్ పీస్ ఉంటాయన్నమాట. ఓకే, ఇది మా సండే స్పెషల్ అయితే కనుక మీరు మీ సండే స్పెషల్ ఏం చేసుకున్నారు కామెంట్లో షేర్ చేసేయండి. వెళ్ళి కూర్చొని తినేద్దామా, ఫుల్ ఆకలిగా ఉన్నాం ఇంకా.